అటేముంది నువ్వు ఫోటో తీయడానికి?
ఈ సందు అంత ఖాళీ చేస్తే పోయిద్దిగా. ఈ సందు
పెద్దాక సందు సందు.
చైనా
అబ్బాయి, నీకు ఎప్పుడు మేము చేయలేము.
అది రైమ్స్ చెప్పు. రైమ్స్ చేతులు చేతులు కట్టుకో.
నన్ను చూపిది.
చెప్పు రైమ్స్ చెప్పు చెప్పు అంటే ఆహా అది ఏ ఫర్
నన్ను చూపి నాన్న.
మమ్మీ చేస్తాను చూద్దాం బా. మనస్ అవలేదా?
ఏ మంచినీళ్ళు అయ్యి
ఏ కది మరి షింకు నిండా అంట్లు లేవా? ఉన్నాయా? ఏయ్ కదిలి మాకన్నానా?
బింది తీయ నుంచి.
ఏం కూర?
నాన్న నాన్న
ఏందిరా
నాన్న ఎక్కు ఎక్కు నాన్న.
కూర ఏంది?
నువ్వే చెప్పాలి ఏందో కూర.
అదేంది?
ఆ,
నాన్న ఎక్కు
ఏదో ఒకటి చెయ్యి.
రాత్రి నుంచి అడుగుతుంటే చెప్పవే.
నాన్న నాన్న ఎక్కు.
ఇదిగో
వండితేనే ఇదా అదా అంటావు.
తిరుగు.
చెప్పాగా ఉన్నాయి, సొరకాయ ఉంది, దోసకాయ ఉంది.
ఏం కర్రీ బాక్స్లోకి? అందరికా? అందరికి. నిన్నేం పని లేదు ఈరోజు మళ్ళీ ఫోన్ చేస్తా అన్నాడు. మనస్ నేను పడుకున్నా. బ్యాగ్ ఏది? బట్టలు అండి పని బోలో నా.
డబ్బులు ఎక్కడ పెట్టాను? ఇదిగో దీని కింద ఉండే. చిట్టి మీ స్కూల్ ఉంది అలా?
లేదు.
ఆ చిట్టి అదేంది?
నేను రాఖీ పండుగ రోజు కూడా ఉందంట వదినా.
ఉందిగా, నేను చెప్పాగా ఉందని.
రాఖీ పండుగ రోజు లేదు
ఉంది.
ఉంది.
ఉందా?
ఉమ్. సార్ చెప్పారే, నేను రాఖీ పండుగ రోజు రా.
రోజు మొత్తం రోజు మొత్తం కడుతున్నావా మీ తమ్ముడు కన్నా?
ఏ క్లాస్ ఇప్పుడు నువ్వు? ఆ చిట్టి
ఫిఫ్త్.
సిక్స్త్, సెవెంత్,
మీ తమ్ముడు
ఫస్ట్.
సెవెంత్ వాళ్ళ తమ్ముడు సిక్స్త్.
నాకన్నా పెద్ద లవ్వర్ లేరు. నాకు చెప్పాలి.
స్కూల్ ఎన్నింటికి పెడతారు మీకు?
పదకొండున్నరకి,
తొమ్మిదింటికి.
తొమ్మిదా?
ఆ.
ఎన్నింటికి అయిపోద్ది?
పన్నెండింటికి.
సాయంత్రం నాలుగింటికి, మూడింటికి.
సాయంత్రం?
మూడింటికి.
బంగారు జిలక.
చక్క గిఫ్ట్ ఇచ్చారు అప్పటి నుంచి నన్ను.
అప్పటి నుంచి ఇక చిట్టి వాడికి చిట్టి వాడికి అంటుంది.
అప్పుడు నేనేం చేయలేదు వదినా. సారు మంచిగా అవుతుంటే మంచిగా అంటే అప్పుడు వెళ్ళి ఆలోచించా. వాళ్ళ వాళ్ళు ఎత్తున్నారు. ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు. పంచాయతీ కాడ నా దగ్గర ఉంది. పాట పాడేటప్పుడు ఏమన్నా ఆ పిల్ల ఎవరో ఎవరి దగ్గరికి వెళ్ళి కొట్టుకెళ్ళింది.
చిట్టి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు హాయ్ అన్న చేతులు తప్ప.
ఆ? ఉహు.
ఈరోజు అయితే పనికి వెళ్తున్నానండి. ఈరోజు మా పని మొత్తం చూపిస్తాను మీకు ఎలా ఉంటుందో. కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టండి. నోరు పోసింది మంట. ఏంటది?
ఉప్పు సరిపోయిందిగా.
ఈ బాక్స్లో వాళ్ళు
చాలా అయినా
చాలు చాలు.
పెట్టావా? పెట్టాను అనుకున్నానే. బ్రెడ్ ముక్కలు నల్లవి.
అంతకైనా పెడతా.
చితుపు. వద్దు వద్దు, చితుపు. చాలు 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 చాలు, అదే ఎక్కువ అయింది.
అట్టు తీసుకురా నాకు వెళ్ళి.
సరేనండి, ఇంకా పనికైతే వెళ్తున్నాను. పనికైతే వెళ్దాం.
దాంట్లో అన్నం చూపెడుతున్నాను.
అబ్బో, ఏంది ఒక్కబోతుంది బాగా.
ఫ్యాన్ తిరుగుతుంది పైన, అందుకే.
ఏసీ పెట్టి
పెట్టించుకో. తేపో టిఫిన్.
తెస్తాలే ఒకటి.
పో తేపో వెళ్ళి.